నీటి వనరులను భావితరాల అవసరాలకు సమృద్ధిగా అందించే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఇదే సంకల్పంతో సాగు, ఇతర అవసరాల నిమిత్తం ట్రీట్మెంట్ ప్లాంట్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని అన్నారు. ఏలూరు యాభైవ డివిజన్లో అమృత్ పథకంలో భాగంగా ఏలూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సుమారు ముప్పై ఏడున్నర కోట్ల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన మురుగునీటి ట్రీట్మెంట్ ప్లాంట్ ట్రయల్ రన్ పనులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అధికారులు పుష్పగుచ్చాలు అందించి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్లాంట్లోని వివిధ విభాగాలను పరిశీలించిన ఎమ్మెల్యే చంటికి అధికారులు, ఇంజనీర్లు మ్యాప్ సహాయంతో ట్రయల్ రన్ ఆపరేషన్ విధానాన్ని వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో గత ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో నీటిని వృధా కానివ్వరాదనే సదుద్దేశంతో అమృత్ పథకంలో భాగంగా ప్రారంభమైన ట్రీట్మెంట్ ప్లాంట్ పనులు గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగా నత్తనడకన సాగాయని చెప్పారు. తిరిగి తన హయాంలో మళ్లీ ఆ పనులకు మోక్షం కలిగించి ప్లాంట్ సేవలను ప్రజలకు కానుకగా అందించే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. తమ్మిలేరును ఆనుకుని ఉన్న ఆరు డివిజన్ల పరిధిలో ఈ ప్లాంట్ ద్వారా మురుగునీరు సేకరణకు చర్యలు చేపట్టి ఆ నీటిని శుద్ధి చేసి సాగు, ఇతర అవసరాలకు వినియోగించుకునేందుకు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. దాదాపుగా తొంభై రోజుల పాటు ట్రయల్ రన్ పనులు సాగుతాయని అన్నారు. మరో ఆరు నెలల కాల వ్యవధిలో ఈ ప్లాంట్ సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాగార్జున కన్స్ట్రక్షన్స్ ఇంజనీర్లు, పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు లేటెస్ట్ గైడ్ లైన్స్ ట్యాంక్స్ క్లీనర్స్ ఉన్నాయి వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇక్కడ అయిన తర్వాత
ఏరు ఏరు వచ్చినప్పుడు ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇదంతా కొద్ది.
ఉమ్. ఏలూరు నియోజకవర్గంలో మరి నాగార్జున కన్స్ట్రక్షన్ వారు రెండు వేల పద్దెనిమిదిలో ఫిఫ్త్ ఎల్డి మురుగునీటి శుద్ధి ప్లాంట్ని మరి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున మరి దాని ట్రయల్ రన్ ఇవాళ వేయటం జరిగింది. దీన్ని తొంభై రోజుల పాటు ట్రయల్ రన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోగడ ఐదు సంవత్సరాల్లో కూడా మరి కొద్దిగా పనులు నిదానంగా సాగటం వల్ల మరి ఇన్నేళ్ళు పట్టింది. దీన్ని ఇప్పుడు త్వరితగతిన చేసి ఏదైతే మురుగునీటిని అంతటి కూడా శుద్ధి చేసి అది వాడుకోవటానికి ఉపయోగపడే స్థాయిలోకి వచ్చినప్పటికీ కూడా దీన్ని శుద్ధి చేసిన తర్వాత బయటకు వదిలేయడం జరుగుద్ది. గార్డెనింగ్ కానీ, అలాగే ఏదైనా కడుక్కోవటానికి కానీ, అలాగే ఏదైతే కార్లు వీటికి కానీ అన్నిటికీ కూడా దానికి కూడా వాడుకోవటానికి కూడా కుదురుతాయి. కానీ శుద్ధి చేసి బయటకు వదిలేయవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్లాంట్ అన్ని కార్పొరేషన్లో కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది కాబట్టి మరి ఇక్కడ ఏర్పాటు చేయడం, త్వరితగతిన దీన్ని ఇచ్చేయడం. ఇక్కడికి ఆరు డివిజన్లకు సంబంధించిన వేస్ట్ వాటర్ అంతా కూడా ఇంటిలో నుంచి కూడా వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో అందరికీ కూడా ఇంటి నుంచి కూడా కనెక్షన్లు కలుపుతాం. ఆ మురుగునీరు కూడా ఇందులోకి వస్తుంది, ఇందులో నుంచి శుద్ధి చేయబడి బయటకు వస్తాయి. ఇది అమృత్ టూలో భాగంగా ఇంకా మిగతాది కొంచెం ప్లాంట్ చేయవలసిన, పునరుద్ధరించవలసిన అవసరం ఎంత ఉంది, దాన్ని కూడా త్వరితగతిన ఆ పనులు కూడా పూర్తి చేసి మొత్తం అందుబాటులోకి తీసుకురావడం ఉంది. ఏలూరు ప్రజానీకానికి మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కానుకగా ఇది ఇవ్వడం జరిగింది.
మరి ఎస్టీపీ ఫైవ్ ఎంఎల్టీ ప్లాంట్ని మరి శాంక్షన్ చేయించుకోవటం, మరి దానిలో భాగంగానే ఆ రోజునే ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. మరి స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ పని ఎదరకు సాగలేదు. మళ్ళీ ఈ ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి స్థానిక శాసనసభ్యులు వారు చొరవ తీసుకొని మళ్ళీ ప్లాంట్ని ప్రజలకి అనుకూలంగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి రెండు మూడు నెలల నుంచి ప్రత్యేకించి తరువుగా రివ్యూ మీటింగ్లు కండక్ట్ చేసి దీన్ని ప్రజలందరికీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలి. స్థానికంగా తమ్మిలేరుకి యువతలో ఉన్నటువంటి ఆరు డివిజన్లో మరి డ్రైన్ వాటర్ కానివ్వండి, సెప్టిక్ ట్యాంక్ వాటర్ కానివ్వండి, వేస్ట్ కానివ్వండి, ఏదైనా సరే ఈ ట్రీట్మెంట్లో రీసైక్లింగ్ చేసి మళ్ళీ ఆ వాటర్ని మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఆ వాటర్ని రీసైక్లింగ్ చేయటం, తద్వారా పొలాలకు కూడా ఈ నీళ్లు పెట్టుకోవచ్చు. ఇదంతా ఉపయోగంలోకి తీసుకొచ్చిన తర్వాత దీని ఐదు సంవత్సరాల వరకు కూడా వీళ్ళే ఎన్సీసీ వాళ్ళే, నాగార్జున కన్స్ట్రక్షన్స్ వాళ్ళే ఐదు సంవత్సరాలు కూడా దీన్ని మెయింటైన్ చేస్తారు. ఆ తర్వాత దీన్ని పూర్తిగా ఏలూరు కార్పొరేషన్ పరంగా మరి దీన్ని వినియోగం ఉపయోగించుకుంటూ ఉంటాము.